రేపు శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఇలా చేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీరు ఐశ్వర్యవంతులైపోతారని చెప్పొచ్చు. ధనానికి ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి, తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క కాబట్టి శుక్రవారం తిథి రోజున కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేసుకుంటే మనకు తిరుగుండదు అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించే తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు రావటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాము. ఎందుకంటేనండి, తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క కదా. కాబట్టి శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యాలని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు మనం ఏం చెయ్యాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి, రేపు శుక్రవారం రోజు మనం ఏంటంటే చక్కగా నిష్టగా నియమంగా మనం ఈ పనిని చేసుకోవాలి. తులసి మొక్కను అంటే పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనకు కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం అన్నమాట తులసి మొక్క. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే తులసి పూజ చేయబడుతుందో, అలాగే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసమ్మను ఆరాధిస్తూ ఉంటారో అక్కడ దరిద్రాలు దిష్టి దోషాలు ఉండవు. అలానే కాకుండా ఆ ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా అంటే సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో సంపాదన కూడా తరగదు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఖచ్చితంగా ప్రతినిత్యము కాకపోయినా ఇలా శుక్రవారం ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించుకుంటూ ఈ పనులను చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల చాలా మంచిదనమాట. అలాగే కాకుండా మనం ప్రతినిత్యం దీప అంటే ధూపం అగరవత్తులను వెలిగించకపోయినా, దీపం పెట్టకపోయినా కనీసం సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ తిథుల్లో ఖచ్చితంగా తులసి మొక్కను మనం పూజించుకోవాలి, ఆరాధించాలి. అలా కనుక చేస్తే చాలా మంచిది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది చేసే అతిపెద్ద తప్పండి, తులసి మొక్క దగ్గర చాలామంది చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ చెట్టు అంటే తులసి మొక్క అనేది గుబురుగా పెరగదు, అది ఎదగదు. అలానే కాకుండా అంటే మరణించటం జరుగుతుందన్నమాట. మరణించటం అనకూడదండి, నిద్రించింది తులసి మొక్క అనుకోవాలి. ఎందుకంటే మనం నీళ్ళల్లో కుంకుమ పసుపులని కలిపి ఏంటంటే ఆ నీటిని తులసి మొక్కకు సమర్పిస్తూ ఉంటాము. అలా సమర్పించటం వల్ల ఏంటంటే ఆ నీళ్ళల్లో మనం కలిపిన కుంకుమ పసుపు కెమికల్స్ కదండి ఇప్పుడు ఉండేవన్నీ వస్తువులు కూడా. కాబట్టి ఆ కెమికల్స్ ఆ చెట్టుకు తాకినప్పుడు ఏంటంటే ఆ చెట్టు నిద్రించటం జరుగుతుందన్నమాట. కాబట్టి అందుకే మీ ఇంట్లో తులసి మొక్క మీరు ఎన్నిసార్లు పెట్టినా కానీ అదేంటంటే పెద్దగా ఎదగదనమాట. కాబట్టి నీళ్లను మాత్రమే అంటే తులసి మొక్కకు మనం సమర్పించాలి. ఆ తర్వాత కుంకుమ పసుపు ఒకవేళ పెట్టాల్సి వస్తే కొంచెం దూరంగా అంటే కొంచెం దూరంగా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ తులసి మొక్క మొదట్లో మనము ఎప్పుడు కూడండి కుంకుమ పసుపుని చల్లకూడదు, పెట్టకూడదు. అక్కడ ఆకులకు కుంకుమ పసుపు పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా ఆచరించండి. కానీ ఎప్పుడు కూడా మీరు కుంకుమ పసుపుతో నీళ్లను కలిపి మాత్రం అసలు తులసి మొక్కకు సమర్పించకండి. ఇలా చేస్తే తులసి మొక్క మన ఇంట్లో చాలా రోజులు ఉండదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, తులసి దగ్గర మనము ఏ చిన్న పని చేసినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మనని ఆశీర్వదిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజున కనుక తులసి కోట దగ్గర దీపారాధన ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆమె యొక్క భర్త సంపాదన పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆమెని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కాబట్టి శుక్రవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా తులసి మొక్క దగ్గర దీపారాధన చెయ్యాలి. దీపం లక్ష్మీదేవి తీసుకుని మనకు కావలసినంత ధనాన్ని ఇస్తుంది. భర్త సంపాదనను పెంచి మన యొక్క జీవితాన్ని బాగుండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి తులసి మొక్క దగ్గర ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా మీరు తులసి మొక్క దగ్గర శుక్రవారం తిథి రోజు చక్కగా ఏంటంటే పూజా కార్యక్రమాలు చేసుకుంటారు కదా, అంటే అగరబత్తులు వెలిగించడం, దీపం పెట్టుకోవడం, ఇవన్నీ చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది చెయ్యటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారుతుంది. భర్త సంపాదన అంటే చాలటం లేదండి, భర్త సంపాదన వల్ల మేము చాలా బాధపడిపోతున్నాము, మా ఆయన సంపాదన అసలు కూడా పెరగటం లేదని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజున తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఏంటంటేనండి, తులసి మొక్క పవిత్రమైన మొక్క, చాలా వరకు కూడా శక్తిని అంటే కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క రూపం ఆ మొక్కలో ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి కనుకనండి, మీరు రాగి నాణ్యం గురించి మనందరికీ తెలిసిందే కదా, రాగి రాబడిని పెంచుతుంది, రాగి రాబడిని తెచ్చిపెడుతుంది. కాబట్టి రాగి నాణ్యంతో ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటేనండి, ఒక రాగి నాణ్యాన్ని ఎలాగైనా సరే సంపాదించండి. రాగి నాణ్యం లేదండి అనుకునేవారు మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి రూపాయి బిల్లు ఉంటుంది కదా, దాన్నైనా సరే తీసుకోవచ్చు. కానీ రాగి నాణ్యంతో చేసినంత ఫలితం అయితే రాదు, కొంచెం తక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి రాగి నాణ్యం అనేది మనకు నార్మల్గా బంగారం వెండి షాపుల్లో దొరుకుతుంది, పూజా స్టోర్స్లో కూడా కొన్ని చోట అమ్ముతూ ఉంటారండి రాగి నాణ్యాలు. చిన్న చిన్నవి దొరుకుతాయి, పెద్దవి కూడా దొరుకుతాయి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఇలా శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పనిని చేసుకోండి. అలా అక్కడగా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఏం చేయండి అంటే కనుకనండి, రాగి అంటే రాగి నాణ్యాన్ని తీసుకుంటారు కదా, పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక సైడ్ నుంచి ఏంటంటే రాగి నాణ్యాన్ని తులసి కోట మొదట్లో మనం పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఏంటంటే కనుక చక్కగా తులసి మొక్క మొదట్లో ఈ రాగి నాణ్యాన్ని కొంచెం మట్టిని తీసేసి ఒక సైడ్ నుంచి పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం పూజించుకోవాలి. ఏంటంటే మన యొక్క సంపాదన తరగకూడదని, అంటే మన సంపాదన నిలిచిపోకూడదని, సంపాదన పెరగాలని, డబ్బు బాగా రావాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఇలా మనం ఏంటంటే కోరుకోవాలి. అలా కోరుకొని ఆ రాగి నాణ్యాన్ని పెట్టేసి చక్కగా ఒక రెండు గంటలు వదిలేయాలి. ఎందుకంటే అది కొంచెం శక్తివంతంగా మారుతుంది. అలా మారిన రాగి నాణ్యాన్ని మనం ఏంటంటేనండి చక్కగా తీసేసి పాలతో మాత్రమే శుభ్రం చేయాలి, లేదంటే పసుపు నీటితో శుభ్రం చేసుకోవచ్చు. అలా చేసిన ఆ నాణ్యాన్ని ఏంటంటే కనుక మళ్ళీ ఒకసారి మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం వదిలేసిన తర్వాత ఆ రాగి నాణ్యాన్ని ఏంటంటే మన భర్త పర్సులో కానీ, మన భర్త యొక్క బ్యాగులో కానీ, లేదంటే మన భర్తతో పాటు ఆ రాగి నాణ్యాన్ని పెడితే భర్త సంపాదన, భర్తతో పాటు ఖచ్చితంగా ఈ రాగి నాణ్యాన్ని పెట్టండి.
మీ
అలా కనుక పెడితే అండి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా భర్త సంపాదనను పెంచడానికి, ఆయన యొక్క ఆదాయం తరగకుండా ఉండటానికి, ఎంత సంపాదించినా అందులో మనకు మిగలటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రాగి నాణ్యం రాబడిని పెంచుతుంది కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి రావచ్చు. అలాగే కాకుండా అద్భుతాలను మనం చూడగలుగుతాము అనమాట. ఒక్కసారి మనం పూజించి మన దగ్గర పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాము. అంటే మనం సంపాదించిన డబ్బు మిగలటానికి, మనకు మంచి అంటే వృత్తి వ్యాపారాలలో బాగా కలిసి రావటానికి, మనం చేసే పనుల్లో మనం విజయం సాధించుకోవటానికి ఇలా ఆ రాగి నాణ్యం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఒకవేళ ఈ శుక్రవారం చెయ్యలేకపోతే మళ్ళీ శుక్రవారం చెయ్యండి, కానీ ఒకసారి చెయ్యండి, మీకు అర్థమవుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పెడితే ఉదయం పన్నెండు గంటల లోపు పెట్టుకోండి. ఒకవేళ సాయంత్రం పూజ చేస్తే సాయంత్రం ఏంటంటే కనుక ఏడు గంటల లోపు పెట్టుకోండి రాగి నాణ్యాన్ని. ఒక గంట రెండు గంటలు అయితే ఆ యొక్క తులసి మొక్క మొదట్లో వదిలేయాలండి. అలా వదిలేస్తే ఏంటంటే కనుక అది పరమ పవిత్రంగా మారుతుందనమాట. రాగి నాణ్యం ఇంకా కొంచెం అంటే శక్తితో ఉంటుందన్నమాట, ఇంకా శక్తిని తీసేసుకుంటుందన్నమాట రాగి నాణ్యం. అలా తీసుకున్న ఆ నాణ్యాన్ని మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలా ఆచరించండి, ఒకసారి ప్రయత్నించండి, మీరే ఆశ్చర్యపోయేంత ఫలితం చూస్తారనమాట. ఇలా చేసేసి చాలామంది కూడా ఫలితాలను పొందారని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆచరించండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదేంటంటే కనుక తులసి అంటే చెట్టుకు సంబంధించిన పరిహారం అనమాట. ఇది ఎలా చేయాలంటే కనుక చాలామందికి కూడా అండి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్యంతో చాలామంది బాధపడతారు. కొంతమందికి ఏంటంటే శరీరంపై భూత పేత పిశాసాలు ఉన్నాయని, అలానే కాకుండా దైవ అనుగ్రహం లేదని, ఎన్ని పరిహారాలు చేసిన వారికి కలిసి రాక ఆరోగ్యం అనుకూలించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. ఎన్ని యంత్రాలు వేయించుకున్నా, ఎంత అంటే హాస్పిటల్లో చూయించుకున్నప్పటికీ కూడా వారికి తగ్గక వారు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం ఈ పరిహారం చెబుతున్నాం కదా, ఇది పాటించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే కనుకనండి, తులసి మొక్క పవిత్రమైన మొక్క కదా. మనం ఏంటంటే నార్మల్గా పూజించే మొక్క కాకుండా మనకు అంటే తులసి మొక్కలు ఇంకా సపరేట్గా ఉంటే అక్కడి నుంచి అయినా సరే మీరు ఈ పనిని చేయొచ్చు. లేదంటే తులసి మొక్క మీ ఇంట్లో గుబూరుగా ఉంటే నీళ్లు పోసినప్పుడు వేర్లు బయటకు వస్తాయి కదా, అలా వచ్చిన వేర్లని మనం స్వీకరించుకొని పరిహారం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరేనండి, మనకు ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాని నుంచి మనమైతే హండ్రెడ్ పర్సెంట్ బయటికి రాగలుగుతాం. ఏదైనా మీ శరీరంపై ఏదైనా తగిలింది, ఏదైనా మా శరీరంపై చెడు ఉందంటున్నారండి, అది వెళ్ళటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని ఒకవేళ మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఆ ఇబ్బంది నుంచి, ఆ బాధ నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఏం చేయండి అంటే కనుక తులసి మొక్కకు మనం నీళ్ళను సమర్పించిన తర్వాత వేర్లు కొంచెం బయటికి వస్తాయండి. చాలా సన్నగా ఉంటాయన్నమాట తులసి మొక్క వేర్లు. ఆ వేర్లని ఒక మూడింటిని మీరు అంటే తెచ్చుకున్నా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మూడు లేదా ఐదు తులసి వేర్లని సన్న సన్నవైనా సరే, కొంచెం లావు ఉండైనా సరే, మీకు ఒకవేళ దొరికిందనుకోండి తీసుకోండి. శుక్రవారం అనే కాదు, ఏ వారమైనా సరే తీసుకోండి. తీసేసుకుని ఆ వేర్లను ఏంటంటే కొంచెం మట్టి ఉంటుంది కదండి, శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక చక్కగా మనం పూజించుకోవాలి. ఎలా పూజించాలంటే చిటికెడు కుంకుమ, పసుపు అంతే. ఇంకా దాంట్లో మనం పెద్దగా ప్రత్యేకించి పూజించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఆ వేర్లు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ వేర్లను ఏంటంటే కనుక యంత్రం ఉంటుంది కదా, మనం తావీజ్ అంటాం, దర్గాల దగ్గర అక్కడ వేయించుకుంటాం కదండి మనకు బాగాలేనప్పుడు. అలాంటివి ఏంటంటే మనకు వెండి షాపుస్లో అంటే వెండి షాపులలో అలానే కాకుండా పూజా స్టోర్స్లో లభిస్తాయన్నమాట ఇలాంటివి యంత్రాలు. అవి తెచ్చుకొని మనం ఏంటంటే అందులో ఈ వేర్లని మనకు మనమే పెట్టుకోవాలి. చక్కగా ఒక దారం సహాయంతో మనం మెడలో వేసుకోవాలి. అది ఎలా పెట్టాలండి అంటే కనుక ఒక సైడ్ నుంచి దాని క్యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. అయిన తర్వాత ఏంటంటే లోపల కొంచెం బుర్రలాగా ఉంటుంది. అందులో ఈ వేర్లను కొంచెం మడత పెట్టేసి పెట్టుకొని ఆ తర్వాత ఆ క్యాప్ను పెట్టేసి ఆ తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది దేవతా వృక్షం కదా. దేవతా వృక్షం అంటే దేవుడే మన ఒంటిపై అంటే ఉన్నప్పుడు, మనకు దేవుని యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు ఏ దుష్టశక్తి కూడా మనం ఏం చేయలేదు. మన ఆరోగ్యం ఎంతలా బాగుంటుందంటే మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం అయితే మీరు ఆచరించండి, ఫలితం చూసి షాక్ అయిపోతారండి, అంత బాగా వస్తుంది. ఒకవేళ మీకు ఎక్కడికైనా అంటే ముట్టు అంటూ ఉన్న ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అది అంటే ఊడిపోతే మళ్ళీ యాజ్ it ఈజ్గా చేసుకోండి. కానీ మంచి శుభ ఫలితం వస్తుంది. మీ మెడలో ఎప్పుడు కూడా ఉంచుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. తిరుగులేని యోగం కూడా కలుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి.